సరే, ఇదేంటని శొంఠి. శొంఠి ఇలాగ దంపి ఉంచుకుంటున్నానండి. ఫస్ట్ శొంఠి కొమ్మలు తెచ్చాము. ఇలాగా అది మిక్సీలో వేస్తే మళ్ళీ మళ్ళీ మిక్సీలో వేస్తే మిక్సీకి నలగవు కదా, అందుకని మిక్సీలో కాకుండా ఇలా ముందు దంపుకోవాలి ఫస్ట్ ముక్కలు. శొంఠిని ఇలా ముక్కలు ముక్కలు బాగా దంపితే గుల్లగా ఉంటాయి. ఇలా శొంఠి అంతా దంపాను శొంఠి పొడి కోసం అండి. ఇలా ఇది గచ్చిపోతుంది కదా, ఇది ఫ్లోర్ పో విరిగిపోతుందని ఫ్లోర్ మ్యాట్ వేసుకుని మ్యాట్ మీద ఇలా వేసుకుని దంపాను అనమాట. ఇలా మొత్తం అంతా ఇలా అయింది.